మదనపల్లిపట్నం వారపు సంతలో బస్సు ఢీకొని గుర్తు తెలియని వ్యక్తి అక్కడికక్కడే మృతి చెందిన సంఘటన విషయం తెలిసిందే. మృతదేహాన్ని పరిశీలించి పంచనామా అనంతరం స్థానిక జిల్లా ప్రభుత్వ ఆసుపత్రిలోని మార్చురీకి తరలించారు. చనిపోయిన వ్యక్తి ఎవరనేది తెలియకపోవడంతో అతని చేతిపై ఉన్న త్రిశూలం పచ్చబొట్టు ఆధారంగా హిందువు అని గుర్తించి అతని దహన సంస్కారాలు నిర్వహించడానికి హెల్పింగ్ మైండ్స్ బృందానికి Madanapalle two town S I Inayatullah సమాచారం అందించారు. హెల్పింగ్ మైండ్స్ బృందం జిల్లా ఆసుపత్రికి చేరుకుని దహన సంస్కారాలకు పూర్తి ఖర్చును తమ సంస్థ సభ్యులు చందాలు వేసుకుని అతని మృతదేహాన్ని హిందూ శ్మశాన వాటికలో సాంప్రదాయబద్ధంగా దహన సంస్కారాలు నిర్వహించారు. ఈ సందర్భంగా హెల్పింగ్ మైండ్స్ వ్యవస్థాపకుడు అబూబకర్ సిద్దిక్ మాట్లాడుతూ బస్సు ఢీకొని చనిపోయిన వ్యక్తి ఆచూకీ దొరకకపోవడంతో టూ టౌన్ ఎస్ఐ ఇనాయతుల్లా సమాచారం మేరకు తమ సంస్థ బృందం ముందుకు వచ్చి మృతదేహానికి హిందూ సాంప్రదాయబద్ధంగా దహన సంస్కారాలు నిర్వహించామని అన్నారు. ఎవరూ లేని వారికి తమ సంస్థ ఆత్మ బంధువులుగా ఎల్లప్పుడూ ఉంటుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో హెల్పింగ్ మైండ్స్ సంస్థ సభ్యులు ఆనంద్, జావజాన్, ఇలియాజ్, శశి, కిరణ్, భావజాన్ తదితరులు పాల్గొన్నారు.
అందరికి నమస్కారం. మనిషికి మరణం ఉంటుంది కానీ మానవత్వానికి కాదు. మానవత్వం పరిమళించేలా గత పదకొండేళ్ల నుండి హెల్పింగ్ మైండ్స్ ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తుంది. గతంలో అందరికీ తెలిసిందే, కరోనాతో పోరాడుతూ తనువు చాలించినటువంటి కరోనా మృతదేహాలకు దాదాపు తొమ్మిది వందల పదిహేడు మృతదేహాలకు అంత్యక్రియలు నిర్వహించిన మన హెల్పింగ్ మైండ్స్ మదనపల్లి చుట్టుపక్కల ప్రాంతాల్లో ఎవరైనా అనాథలుగా చనిపోతే ఎవరూ లేరు అనే వారికి ఆత్మ బంధువులుగా ముందడుగులు వేస్తూ సొంతంగా చందాలు వేసుకుని వారి యొక్క దహన సంస్కారాలను చాలా పవిత్రంగా వారి వారి మత సాంప్రదాయ మతానుసారంగా నిర్వహిస్తున్నారు మన హెల్పింగ్ మైండ్స్ సంస్థ వారు. రెండు రోజుల క్రితం మదనపల్లి సంతగేట్లో బస్సు ఢీకొని గుర్తు తెలియని వ్యక్తి చనిపోవడంతో మదనపల్లి జిల్లా ఆసుపత్రిలో మార్చురీలో ఉంచడం జరిగింది. Madanapalle two town S I Inayatullah sir గారి సమాచారంతో అక్కడికి చేరుకొని అతని చేతిపైన ఉన్నటువంటి త్రిశూలం యొక్క పచ్చబొట్టుతో అతను హిందువు అని చెప్పి గుర్తించి వారి యొక్క ఎవరు రాకపోవడంతో అతని వివరాలు ఏం తెలియకపోవడంతో అనాథగా వదలకుండా మేమున్నామంటూ ఆత్మ బంధువులుగా హిందూ శ్మశాన వాటికలో హిందూ సాంప్రదాయబద్ధంగా చాలా పవిత్రంగా అతని దహన సంస్కారం నిర్వహించిన మన హెల్పింగ్ మైండ్స్ ఇందుకు సహకరించినటువంటి మన అంబులెన్స్ మిత్రులకు, ఈ గుంత తవ్వడానికి, పూలకి, దీనికి అయ్యే పూర్తి ఖర్చుకి సహకరించినటువంటి helping minds Punganur incharge Prakash అన్న గారికి, మెట్రో సల్లు గారికి, అదేవిధంగా కురుబలకోట విశ్వ గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ మహోత్తర కార్యక్రమంలో, ఈ పుణ్య కార్యక్రమంలో భాగస్వామ్యమైనటువంటి హెల్పింగ్ మైండ్స్ కుటుంబ సభ్యులందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. ఈ చుట్టుపక్కల ఇంకా హెల్పింగ్ మైండ్స్ సేవలు ముందరు ముందుకు వెళ్ళేలా, పది మందికి ఆదర్శంగా ఉండేలా హెల్పింగ్ మైండ్స్ ఎప్పుడు కృషి చేస్తుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.